ఆదాయ సముపార్జిత శాఖలు మూసధోరణిలో కాకుండా సాంకేతికతను జోడించి శాస్త్రీయ పద్ధతిలో నివేదికలను రూపొందించాలని AP CM Chandrababu దిశానిర్దేశం చేశారు. మద్యం ప్రోత్సహించే ఉద్దేశం లేదని స్పష్టం చేసిన ఆయన ఎక్సైజ్ శాఖకు లక్ష్యాలు నిర్దేశించవద్దని ఆదేశించారు. రాష్ట్రంలోని అన్ని ఆదాయ సముపార్జిత శాఖలు కలిపి ఏప్రిల్, మే మాసాల్లో 12.98% వృద్ధితో 7,050 కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వానికి సమకూర్చాయి. ప్రభుత్వానికి సమకూరే ఆదాయంలో ఎక్కువ భాగం సేవల రంగం నుంచే వస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. విజయవాడలోని తన కార్యాలయంలో ఆర్థిక, రెవెన్యూ, వాణిజ్య పన్నులు, ఎక్సైజ్, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖల పనితీరుపై సమీక్షించారు. ఆదాయం కోసం ప్రభుత్వం ఎక్సైజ్ వంటి శాఖలకు లక్ష్యాలు నిర్దేశించడం లేదన్నారు. ఆరోగ్యవంతమైన సమాజాన్ని కోరుకుంటున్నందున ప్రజలలో క్రమంగా ఆ అలవాటు మాన్పించేందుకు బాధ్యతాయుతంగా నడుచుకుంటున్నామని చెప్పారు. దిగువస్థాయి అధికారులకు, వ్యాపారులకు లక్ష్యాలు ఇవ్వొద్దని స్పష్టం చేశారు. డిస్టిలరీల నుంచి స్టోరేజ్, విక్రయ కేంద్రాల వరకు మద్యం అమ్మకాల ప్రక్రియ మొత్తాన్ని ఆన్లైన్ చేశామని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ప్రతి వ్యక్తి తన ఆదాయంలో తాగుడుకు పెట్టే ఖర్చు పెరగడం ఎంతమాత్రం క్షేమదాయకం కాదని, అది అంతటితో ఆగకుండా ఆరోగ్య సంరక్షణకు పెట్టే ఖర్చును కూడా పెంచుతుందని ముఖ్యమంత్రి అన్నారు. వాణిజ్య పన్నుల శాఖ ఆదాయం 2016-17లో మొదటి 2 మాసాలకు గాను గత ఏడాది కంటే 10.10% వృద్ధితో 5,256.58 కోట్లకు చేరింది. ఎక్సైజ్ శాఖ ఆదాయం 48.50% వృద్ధితో 432.40 కోట్లుగా ఉంది. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ 21.25% వృద్ధితో 656.79 కోట్ల ఆదాయం సాధించింది. రవాణా శాఖ 24.51% వృద్ధితో 473.85 కోట్లు ఆర్జించింది. రెవెన్యూ శాఖ 12.42% వృద్ధితో 52.40 కోట్ల ఆదాయాన్ని పొందింది. అటవీ, భూగర్భ గనుల శాఖలు నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకోవడంలో వెనకబడ్డాయి. అటవీ శాఖకు 7.42 కోట్ల ఆదాయం రాగా భూగర్భ గనుల శాఖకు 171.37 కోట్ల రూపాయలు సముపార్జించింది. ల్యాండ్ రెవెన్యూ శాఖ 2016-17 ఆర్థిక సంవత్సరంలో నిర్దేశించుకున్న లక్ష్యం 831 కోట్లు కాగా భూగర్భ గనుల శాఖ లక్ష్యం 1705 కోట్లుగా ఉంది. రవాణా శాఖ లక్ష్యం 2554 కోట్లు కాగా స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ 5180 కోట్లు ఆర్జించాలని నిర్దేశించుకుంది. వాణిజ్య పన్నుల శాఖ 38,528 కోట్లు, అటవీ శాఖ 922 కోట్లు సముపార్జించాలని నిశ్చయించుకున్నాయి. అన్ని శాఖలు కలిపి 55,477 కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూర్చుకోవాలని లక్ష్యంగా నిర్ణయించాయి.